ఏంటి రాజీ, అన్నమైందా?
వండుతున్నా బావా.
నేను పొద్దుననకు వచ్చా రాజీ, ఇంతవరకు ముద్ద పెట్టలా.
ఆహా,
నేను తెచ్చిన బిర్యానీ ఏమో రాగిచ్చావు గట్టిగా, ముమ్మతో బోధేను బావా అన్న మాట ఇంతవరకు రాలేదు. ఫుల్ ఆకలి అవుతుంది రాజు నాకైతే.
కాదండి, బిర్యానీ తెస్తే తిను బావా అంటే నేను అక్కడ తినొచ్చేలేవు రాజీ హోటల్ దగ్గర అన్నాడు.
ఎప్పుడు మరి నేను 1 గంట అప్పుడు తిన్నా అన్నం, ఇప్పుడు దాకా ఉంటుందా? ఫుల్ ఆకలి చల్లారుతుంది.
ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అవుతుంది. బియ్యం కడిగి పెట్టి నానబెట్టేసాను. టమాటా ఎగ్ కర్రీ చేస్తున్నా.
పని పాట లేకపోతే 4 మాటలు తింటాను నేను. పని ఉంటే నా టైం తింటాం, కానీ ఇంటిగా ఉంటే 4-5 మాటలు అయిద్ది. అందుకని ఫుల్గా ఆకలి తొందర కానీ ఏం కూర వండుతున్నావు కానీ తినేవాడు చెయ్యి.
సరే బావా, పిల్లలు ఇద్దరు ఆడు. అబ్బా ఎప్పుడు తినలేదేంది.
అందుకే చదువుతున్నా జాగ్రత్త చేయని.
సరేనండి, టైం వచ్చేసి 7:30 మధ్యలో అవుతుంది. ఇప్పుడే టమాటాలు మొత్తం అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడిప్పుడే పొద్దుగూకుతుంది. 2 స్టార్లు వెలిగిపోతున్నాయి కదా బావలాగా.
అవును,
పిల్లలు ఏమో ఇద్దరు ఆడుకుంటా ఉన్నారు. జాగ్రత్త, బండి దగ్గర ఆడుకుంటున్నారు, వాళ్ళని కనిపెడతా ఉండు. నేను కర్రీ చేస్తా పోయి.
తొందరగానే.
సరేనండి, 3 ఎగ్సే ఉన్నాయి. ఇంక బాగా వచ్చేలేక ఎగ్స్ మొత్తం అయిపోయినాయి. ఈ 3 ఉంటే ఉడకబెట్టేసాను. టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు రెడీలో ఉన్నాయి. ధనియాలు, జీలకర్ర, మెంతులు, మిరియాలు, చెక్క, లవంగ, అలానే కరివేపాకు, ఎండుమిరపకాయలు అయితే గరం మసాలాకి ఇంక రెడీ చేసుకున్నాను. మొత్తం ఫ్రై చేయాలి. బియ్యం అయితే కడిగి నానబెట్టేసానండి. ఇంక ఈ కర్రీ అవి చేసేలేకే ఇంకా బియ్యం కూడా నానుతూ ఉంటాయి. రైస్ కూడా మనకి నానితే బాగుండిద్ది, పొడి పొడిలాడతా. మూత పెట్టేసుకొని ఒక గంట. మా బుడ్డాయి అయితే ఇంకా స్నానం చేయించి నిద్రపుచ్చేసాను. ఆయన నిద్రపోతేనే కదా మనం వంట చేసుకునేది. ఇంకా అబ్బాయిని నిద్రపుచ్చేసాను. బయట పిల్లలు ఆడుకుంటే బావ ఏమో ఆడిపిస్తూ ఉన్నాడు. త్వర త్వరగా కర్రీ ప్రాసెస్ మొత్తం చూపిస్తాను. బావకైతే ఫుల్ ఆకలి అవుతూ ఉందంట. త్వర త్వరగా కర్రీ అయితే చేసేద్దామండి. ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, ఎగ్స్ కూడా మనకు బాగా ఉడికినాయి. మొత్తం తోలు అయితే ఒలిచేసాను. కట్ చేసుకొని ముందైతే ఆయిల్ ఫ్రై చేసి.
వంట అయిందా?
ఆహా అవుతుంది బావా, ఇంకా కాల.
ఇంకా అవ్వలేదా?
ఇప్పుడే బియ్యం అవి నానబెట్టేసాను. ఓ పక్క బాగా ఏడుస్తున్నా, కర్రీ ఏమో నన్నే చేయమంటున్నాడు.
ఎంతవరకు వచ్చింది మరి? మళ్ళీ మొదలు పెట్టి నేను వస్తున్నా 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 వస్తున్నా. ఏందన్నా? ఓహో, ఈ రాగాలు బాగా చేస్తుండు. ఒక 5 నిమిషాలు అయితే ఏమంటావు బాబా? వీడియో తీసాను నేను. ఓ వద్దు వద్దులే వద్దులే
సరేనండి, మొత్తం అయితే ఈ విధంగా ఉడకబెట్టేసుకొని కట్ చేసుకొని ఒక పక్క అయితే ఆయిల్ అయితే వేడైంది కదా, మా కొడుకు ఏం ఏడుస్తూ ఉన్నాడు. ఎగ్స్ అయితే ఈ విధంగా కట్ చేసుకుందాం.
వద్దులే. చిచ్చో జులా ఐగియరెలు మా పైన వారు ఇప్పుడు తేపిండు.
కొంచెం సాల్ట్, అదేవిధంగా కొంచెం పసుపు. ఏందా
ఇది కొద్దిగా ఉప్పు అంటే తగ్గి ఉప్పు ఉందంట అక్కడ.
ఉప్పు ఉందంటున్నా.
సరే
కొద్దిగా కారం మంట పుట్టిందంట.
పసుపు వేసుకున్నాం కదండి, ఒక్కొక్కటిగా ఎగ్ వేసేసుకుందాం.
అబ్బాయిని ఎవరమ్మా కొట్టినవారు? చుచ్చోంజులా.
అబ్బా కొడుకుల పాటలు భలే ఉన్నాయి.
ఈ పాటే నువ్వు పాడేది రోజు? ఇదేనా? ఇది కదా?
ఇదే
ఇదేనా? 3 గుడ్లు కోసి దాన్ని 6 గుడ్లు చేసావు చూడు, మరి టాలెంట్.
నీకు ఒక్కడికే లేవా, మేము అందరం తిన్నాం కానీ మొన్న టమాటా ఎక్కి మా కర్రీ చేసుకుని తిన్నాం అందరం.
నేను ఒక్కనే 6 ఏడ తింటాను కానీ నాకు 2 ఎక్స్ట్రా మిగతా పిల్లలకి.
నీకు నీ పిల్లలకే, మేమెవరం తినం.
సరేలే కానీ
ఇవి అనేది బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇది తీసి పక్కకు పెట్టేసుకొని టమాటా కర్రీ చేసుకున్న తర్వాత లాస్ట్ కలుపుకోవచ్చు ఎగ్స్.
ఓకే.
లేకపోతే కర్రీ ఉడికేలేక మొత్తం చిదురు చిదురు అయిపోతాయి.
నువ్వు చెప్పిందే.
సరే నువ్వు అబ్బాయిని ఆడిపించు. సరేనండి, ఎగ్స్ అయితే చూడండి ఈ విధంగా దోర దోరగా కాలేలేకే అటు ఇటు కలదిప్పుతుంటే టపటపా అని మొహాన్ని పడతా ఉన్నాయి. ఆ విధంగా ఇటుపక్క అయితే బాగా కాలే కదా, ఇంకా అటుపక్క కూడా మనకి మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కాలని చేసుకొని పక్కకు తీసేసుకుందాం. సరేనండి, మా కొడుకైతే చూడండి ఏ విధంగా ఎత్తు మరిగాడు వాళ్ళ డాడీ ఎత్తుకుంటే. మరి రేపు వాళ్ళ డాడీ ఏమో ఇంకా ఇజివాడ తీసుకెళ్ళాలి అంటున్నాడు, ఎట చేస్తాడు మరి అక్కడ. బడాయా అంత ఎత్తు మరిగేవిందా 3 నెలలకే?
ఉండేది ఒక నైటే మా డాడీ, అందుకే అబ్బా
అబ్బో రోజు మమ్మల్ని అంతే అల్లాడిస్తున్నాడు తెలుసా. ఇంక ఎగ్స్ మొత్తం అయితే బాగా వేగినాయి కదండి, ఒక పక్కకు తీసేసుకుందాం ప్లేట్లో.
వస్తారు మా ఇంట్లో.
అదే ఆయిల్లోనే మొత్తం ఉల్లిపాయ పచ్చిమిర్చి అన్నీ వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకుందాం. మొత్తం ఒకసారి వేసేసుకుందాం.
ఈ బాండి అయితేనే బాగా ఎలెడుపుగా కర్రీ చేయడానికి చాలా సింపుల్గా ఉందండి. ఈ విధంగా టమాటా బాగా మగ్గేంత వరకు కలిపేసుకొని కొంచెం టేస్ట్ సరిపడా సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. కారం ఎక్కడనో తీసుకొచ్చింది మా నాయనమ్మ. సమయానికి కొట్లో కూడా ఎవరు లేపలేక దీంట్లో ఉప్పు ఎక్కువ పడిందంట, అంటే మిల్లు కాడిచ్చేటప్పుడే. ఇంక అందుకని ఉప్పు తక్కువ ఈ కూరలో కారంలో ఉంది ఉప్పు అని చెప్పేసింది. అందుకని ఇంకొంచెం వేసేసుకున్నాం. దాని తోడు ఇంకా గరం మసాలాకి మొత్తం ఫ్రై చేసుకున్నాం కదండి, ఇవి కూడా నూరుకోవాలి. దీనిలో 4 ఎండుమిరకాయలు తీసేసి 2 ఉంచేసుకుందాం. సాల్ట్ అయితే ఇదిగోండి కొంచెం వేస్తున్నాను, టమాటా ముక్కలు బట్టేంతవరకే. మూత పెట్టేసుకుందాం. ఎగ్ చూడండి మనకి రెండు పక్కల ఎంత బాగా వేగినాయో. ఇదిగోండి మొత్తం అయితే ఈ విధంగా వేగినాయి కదా, కర్రీలో కలిపేసుకోవచ్చు. సరేనండి, మన కర్రీ అయితే సగం పాట అయితే బాగా ఉడికేసింది కదా. లైట్గా కారం వేసేసుకుందాం. కారం వేసేసుకొని గ్రేవీకి సరిపడా కొంచెం వాటర్ పోసేసుకుందాం. కారం అయితే వేసుకున్నాం కదండి, మొత్తం బాగా కలిసేంతవరకు కలిపి వేసుకుందాం. సరేనండి, కారం అన్నీ వేసేసుకున్న తర్వాత కొంచెం గ్రేవీకి సరిపడా వాటర్ పోసేసుకుందాం. ఈ వాటర్ మనకి బాగా టమాటా అనేది బాగా ఉడికేంత వరకు కర్రీ అనేది చిక్కబడిన దాకా ఉంచేసుకొని ఇంకా గరం మసాలా అదేవిధంగా ఎగ్స్ అయితే ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవచ్చు. మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చేసుకుందాం. సరే అండి, లాస్ట్గా అయితే మన కర్రీ అయితే బాగా ఉడికేసింది కదా. మనమైతే ఇంకా రోట్లో అయితే నూరేసుకున్నాం కదండి గరం మసాలా అయితే, ఇంకా అది వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే మా సుహాస్ అయితే ఏడుస్తూ ఉన్నాడు, అందుకని చెప్పేసి ఇంకా అబ్బాయి ఏడుస్తూ ఉండి అయితే ఈయన ఉంది. బావ అయితే బొడ్డు అబ్బాయిని ఎత్తుకొని బాగా ఆడిపిస్తూ ఉన్నాడు. లాస్ట్గా ఇంక నేను నూరేసుకున్న గరం మసాలా పొడి కూడా వేసుకొని ఇంక బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఆ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇంకా ఎగ్స్ కూడా ఆయిల్లో ఫ్రై చేసినవి ఉన్నాయి కదండి, ఇంకా అవి కూడా అయితే కర్రీలో మొత్తం కలిపేసుకోవచ్చు. ఇంకా ఆ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకొని 2 నిమిషాలు ఇంకా ఆ విధంగా ఉడికిన తర్వాత మళ్ళీ ఇంకా కలిపేసుకొని బావకైతే ఇంకా అన్నం పెట్టడమే. బావకు అన్నం పెట్టేటప్పుడు అయితే చూపిస్తాను, చూద్దాం పదండి మరి.
బావా కర్రీ ఎలాగుంది?
కేక ఈసారి బాగా చేశారు అది.
బాగుందా? అదిగండి కర్రీ అయితే చాలా బాగుందంట. బావ అయితే బాగుంది రాజీ అని సాస్ బాబు తినిపిస్తా అన్నాడు. తినమా,
సూపర్.
బాగుందా? సరేనండి, ఇంక ఈ వీడియో తింటే మా బొడ్డోడేం తెగేడుస్తా అన్నాడు. కర్రీ ఎలాగుందో బావ అయితే చెప్పాడు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.